హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. AP రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరికీ కూడా అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే చెప్పేశారండి మన సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి కీలక అప్డేట్స్ అయితే వచ్చేసాయండి. మరి ఏపీలో కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్ పథకాలను అమలు చేస్తూ కూడా ముందుకు వెళ్తూ ఉందన్నమాట. ఈ నేపథ్యంలో ఆడబిడ్డల కోసం మరొక అతి ముఖ్యమైన పథకాన్ని ప్రారంభించాలని చెప్పి క్యాబినెట్లో సమావేశాలు అయితే జరుగుతున్నాయండి. మంత్రివర్గ సమావేశాలు జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి కీలక అప్డేట్స్ అయితే తీసుకురావడం అయితే జరిగిందన్నమాట. ఈ పథకాన్ని త్వరలోనే ప్రారంభించాలని చెప్పి ఏపీలో కూటమి ప్రభుత్వం మరి అధికారుల్ని ఆదేశించడం అయితే జరిగిందనమాట. మరి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా కూటమి ప్రభుత్వం పలు సంక్షేమ పథకాలను ముఖ్యంగా మహిళల కోసం అయితే తీసుకోవడం అయితే జరిగింది. ఇందులో ముఖ్యంగా మనం చూసుకుంటే సూపర్ సిక్స్ పథకాల పేరుతోటి మంచిగా మహిళలను ఉద్దేశించి ఒక పథకాలను తీసుకోవడం అయితే జరిగిందండి. ఇప్పటికే సూపర్ సిక్స్ పథకాల్లో పలు పథకాలని మహిళల కోసం ప్రారంభించడం అయితే జరిగిందనమాట. ఏపీలో కూటమి ప్రభుత్వం పాలనపైనే కాకుండా అటు సంక్షేమ పథకాలపైన కూడా దృష్టి సారించిందండి. ఒక్కొక్క పథకాన్ని అమలు చేసుకుంటూ ముందుకు వెళ్తోందనమాట. ఒక విధంగా సూపర్ సిక్స్ పథకాల అమలుపైన సూపర్ హిట్ అయ్యిందని చెప్పుకోవచ్చండి ఏపీలో కూటమి ప్రభుత్వం. అయితే తాజాగా మహిళల యొక్క అభ్యున్నతికి, మహిళల యొక్క ఆర్థిక సాధికారతను దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకాన్ని తీసుకురావడం అయితే జరిగింది. ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరూ కూడా ఎంతగానో ఎదురు చూస్తున్నారండి, ఈ పథకం ఎప్పుడెప్పుడు ప్రారంభమవుతుందా అని చెప్పి. ఏపీలో కూటమి ప్రభుత్వం ఎన్నికల వేళ సూపర్ సిక్స్ పథకాలను తీసుకువస్తామని చెప్పి చెప్పడం అయితే జరిగిందండి. చెప్పినట్టుగానే మరి అధికారంలోకి రాగానే ముందస్తుగా పెన్షన్ అనేది భారీగా పెంచిన పెన్షన్ని ఎలాంటి ఇబ్బంది లేకుండా నెల నెలా కూడా పంపిణీ చేస్తూ వస్తుంది. దీంతోపాటు స్పౌజ్ పెన్షన్ ఆప్షన్ కింద 1,00,000 మంది వితంతు మహిళలకు కొత్తగా పెన్షన్ కూడా మంజూరు చేసి పెంచిన పెన్షన్ని అందరితో పాటుగా ప్రతి నెల ఫస్ట్ తారీఖుకి పెన్షన్ పంపిణీ కూడా జరగబోతుంది. అంటే భర్త చనిపోయిన మహిళలు ఎక్కడ ఇబ్బంది పడకూడదన్న ఉద్దేశంతో ఈ స్పౌజ్ పెన్షన్ ఆప్షన్ అయితే తీసుకురావడం అయితే జరిగింది. మొత్తానికి ఏపీలో కూటమి ప్రభుత్వం మహిళల యొక్క సంక్షేమానికి, మహిళల యొక్క ఆర్థికంగా మెరుగుపడాలన్న ఉద్దేశంతో మహిళల కోసం పెద్ద పీట వేసిందని చెప్పుకోవచ్చండి. తాజాగా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి కీలక అప్డేట్స్ అయితే తీసుకురావడం అయితే జరిగింది. ఈ పథకం కోసం ఏకంగా బడ్జెట్లో 3,324 కోట్ల రూపాయలు కూడా ప్రవేశపెట్టి ఆమోదించడం అయితే జరిగిందండి. ఆల్రెడీ మనకి ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి నిధులైతే రెడీగా ఉన్నాయన్నమాట. మరి ఇప్పుడు ప్రస్తుతం అయితే అధికారులు అర్హులను ఎంపిక చేసే ప్రక్రియలో నిమగ్నమై ఉన్నారండి. తాజాగా మంత్రివర్గ సమావేశంలో సీఎం చంద్రబాబు నాయుడు గారి యొక్క పథకానికి సంబంధించి మరి విధి విధానాలను, అలాగే అర్హతలను ఏ విధంగా అప్లై చేసుకోవాలి, ఏ విధమైన డాక్యుమెంట్స్ కలిగి ఉండాలి అన్న పూర్తి సమాచారాన్ని కూడా అధికారులతోటి చర్చించి దీనికి సంబంధించిన అప్డేట్స్ అయితే రిలీజ్ చేయవలసిందిగా మరి అధికారులను ఉద్దేశించి ఆదేశించడం అయితే జరిగిందనమాట.
అయితే మరి ఈ పథకానికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని ఈ రోజు నేను మీకు వీడియోలో పూర్తిగా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. అదేవిధంగా ఎవరైనా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తూ ఉంటే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచుకోండి. ఇలా చేయడం వల్ల నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందన్నమాట. తద్వారా మీరు వెంటనే ఇన్ఫర్మేషన్ అనేది మిస్ అవ్వకోకుండా తెలుసుకోగలుగుతారు. మీరు ఈ వీడియోని లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరింత మంది దగ్గరికి రీచ్ అయ్యే అవకాశం అయితే ఉంటుందండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం వల్ల వారు కూడా తెలుసుకునే అవకాశం అయితే ఉంటుంది. మీరు కూడా ఇన్ఫర్మేషన్ని వారికి అందించిన వారు అవుతారనమాట. మరి లేట్ చేయకుండా ఇరవైకి వెళ్ళిపోదామండి. ఏపీలో కూటమి ప్రభుత్వం ప్రజల యొక్క సంక్షేమమే ముఖ్యంగా, ప్రజల యొక్క పాలనే ముఖ్యంగా ధ్యేయంగా ముందుకైతే అడుగులు వేస్తుందండి. చెప్పినట్టుగానే సీఎం చంద్రబాబు నాయుడు గారు పలు రకాల పథకాలను ఇప్పటికే అమలు చేశారు. తల్లికి వందనం పథకం కానివ్వండి, అదేవిధంగా ఫ్రీ గ్యాస్ పథకం కానివ్వండి. ఫ్రీ గ్యాస్ పథకం కూడా మహిళల్లో చాలామంది ఎంతో ఆనందంగా ఉన్నారన్నమాట. ఫ్రీగా గ్యాస్ రావడం వల్ల సంవత్సరానికి 3 సిలిండర్లు అంటే దాదాపుగా పేదవారికి చాలా ఉపయోగపడేటటువంటి పథకం అనమాట ఇది. తాజాగా ఆగస్టు 15 నుంచి కూడా మహిళలకు జీరో టికెట్ ద్వారా బస్సు ప్రయాణాన్ని ఉచితంగా ప్రయాణం చేసే సౌకర్యాన్ని కల్పించిందనమాట. ఈ సౌకర్యం కూడా ఘన విజయం సాధించిందని చెప్పుకోవచ్చండి. ఈ స్త్రీ సాధికారత పేరుతోటి ప్రారంభించిన ఈ పథకం యొక్క విజయోత్సవాల సంబరాలు ఆల్రెడీ జరుగుతూ ఉన్నాయన్నమాట. మరి మనకి ఈ సంబరాలకి మనకి హోంమంత్రి గారు కూడా హాజరవ్వడం అయితే జరిగింది. ఈ సభలో హోంమంత్రి అనితా గారు చెప్పడం అయితే జరిగిందండి. త్వరలోనే ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి మరి కీలక అప్డేట్స్ అయితే రాబోతున్నాయి, తొందరగా ఈ పథకాన్ని ప్రారంభిస్తామని చెప్పి కూడా చెప్పడం అయితే జరిగిందనమాట. అయితే ఈ పథకానికి కొన్ని విధి విధానాలు, కొన్ని అర్హత ప్రమాణాలను మనం సిద్ధం చేసి పెట్టుకోవాలండి. దీనికి కావాల్సిందల్లా ముందుగా మీకు రేషన్ కార్డు అనేది కంపల్సరీగా ఉండాలి. ఈ పథకాన్ని మరి మనకి ఆగస్టు నెలలోనే ప్రారంభించాలని చెప్పి మొదట అనుకుని తర్వాత వాయిదా వేశారు. అది ఎందుకు వేశారంటే కనుక ఇప్పుడు మనకి రేషన్ కార్డుల పంపిణీ అయితే రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతుందండి. రేషన్ కార్డుల పంపిణీ అనంతరం ఈ పథకాన్ని ప్రారంభించినట్టయితే కనుక మరింత మంది లబ్ధిదారులు యొక్క పథకాన్ని పొందే అవకాశం ఉంటుందన్న ఉద్దేశంతో ఈ పథకాన్ని వాయిదా వేయడం అయితే జరిగిందనమాట. మనకి సెప్టెంబర్ 20వ తారీఖు వరకు కూడా ఈ యొక్క రేషన్ కార్డుల పంపిణీ అనేది జరగబోతుందండి. రేషన్ కార్డులు ఇప్పటివరకు ఎవరికైతే రేషన్ కార్డు లేకుండా కొత్తగా రేషన్ కార్డులు ఎవరైతే తీసుకున్నారో వారందరూ కూడా ఈ యొక్క పథకానికి ఎలిజిబిలిటీ సాధించినట్టే అనమాట. కొత్తగా రేషన్ కార్డులు తీసుకున్న మహిళలందరికీ కూడా ఈ యొక్క పథకం ద్వారా నెలకి 1500 రూపాయలు చొప్పున సంవత్సరానికి 18,000 రూపాయల చొప్పున అందుకోబోతున్నారండి. అందుకని కొంత ఈ పథకాన్ని వాయిదా వేయడానికి కూడా మొదటి రీజన్ అదే అనమాట. రేషన్ కార్డుల పంపిణీ అనంతరం ఈ పథకాన్ని ప్రారంభించాలని చెప్పి ముఖ్యమంత్రి సీఎం చంద్రబాబు నాయుడు గారు అధికారులను ఉద్దేశించి ఆదేశించడం కూడా జరిగింది. ఇలా చేయడం వల్ల మరింత మంది లబ్ధిదారులకి ఈ పథకం అందుతుందన్న ఉద్దేశంతో చెప్పడం అయితే జరిగిందండి.
ఖచ్చితంగా ఈ పథకానికి మీరు అప్లై చేసుకోవాలంటే కనుక మీకు 18 సంవత్సరములు దాటి 59 సంవత్సరం లోపు వయసు అయితే మీరు కలిగి ఉండాలి. అదేవిధంగా బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ కులాలకు చెందిన వారితో పాటుగా ఓసీ కులాల వారికి కూడా ఈ పథకాన్ని అందించబోతున్నట్టుగా సీఎం చంద్రబాబు నాయుడు గారు చెప్పడం అయితే జరిగిందండి. దీంతో పాటుగా మీరు రేషన్ కార్డుతో పాటు Aadhaar card, caste certificate, income certificate అనేది ఖచ్చితంగా కలిగి ఉండాలి. అదేవిధంగా మీరు ఆధార్ కార్డుకి కేవైసీ చేయించుకోవాలండి. మీ బ్యాంక్ అకౌంటు యాక్టివ్లో ఉందా, ఇన్యాక్టివ్లో ఉందా అని చెప్పి మీరు ఒకసారి వెళ్ళి చెక్ చేసుకోవాలి. దీంతోపాటు ఎన్పిసిఎల్ లింకింగ్ కూడా చేసుకోవాలి. మీరు గతంలో ఒకవేళ ఎన్పిసిఎల్ లింకింగ్ చేసుకుని ఉన్న ఆ ఎన్పిసిఎల్ లింకింగ్ ప్రస్తుతం మరి యాక్టివ్లో ఉందా, ఇన్యాక్టివేట్ అయిపోయిందా అని చెప్పేసి మీరు ఒకసారి మీ బ్యాంక్ బుక్ తీసుకుని వెళ్ళి బ్యాంక్ వారి దగ్గరికి వెళ్ళి అడిగితే కనుక వారు మీకు చూసి చెక్ చేసి చెప్పడం అయితే జరుగుతుంది. ఒకవేళ ఇన్యాక్టివ్ అయిపోతే కనుక వాళ్ళు తిరిగి మళ్ళీ యాక్టివ్ చేయడం అయితే జరుగుతుంది. ఎవరైనా కనుక కొత్తగా అకౌంట్లు ఓపెన్ చేసుకునే వాళ్ళకి ఇలాంటి ఇబ్బంది ఏమి ఉండదండి. ఇప్పుడు కొత్తగా అకౌంట్ ఓపెన్ చేసే వాళ్ళకి ఈకేవైసీతో పాటు Aadhaar linking, phone number linking, దాంతోపాటు ఎన్పిసిఎల్ లింకింగ్ కూడా చేసేసి ఇస్తున్నారు కాబట్టి ఎలాంటి ఇబ్బంది లేదు. చాలామంది పోస్ట్ ఆఫీస్లో అకౌంట్ ఉండాలా ఖచ్చితంగా అని చెప్పి బ్యాంకులో అకౌంట్లు ఉన్నా కానీ సపరేట్గా వెళ్ళి పోస్ట్ ఆఫీస్లో అకౌంట్లు ఓపెన్ చేసుకుంటున్నారండి. అలాంటి అవసరం ఏమీ లేదు. తల్లి వందనం పథకం డబ్బులు కూడా మీరు పోస్ట్ ఆఫీసుల్లో కాకుండా ఎక్కడ అకౌంట్ ఉన్నా కానీ పడ్డాయి. పోస్ట్ ఆఫీసులో అకౌంట్లో ఉన్నా పడ్డాయి, బ్యాంకులో అకౌంట్ ఉన్నా కానీ పడ్డది. కాబట్టి ప్రత్యేకంగా మీరు పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి అకౌంట్ ఓపెన్ చేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. ఈ విషయాన్ని అందరూ గమనించండి. ఒకవేళ ఎవరైనా కొత్తగా అకౌంట్ ఓపెన్ చేసుకోవాలనుకుంటే కనుక పోస్ట్ ఆఫీస్లో అకౌంట్ చాలా తక్కువ డబ్బులతో అయిపోతుంది కాబట్టి మీకు కొత్త అకౌంట్ మీరు ఓపెన్ చేసుకునే పనిలో ఉంటే అప్పుడు పోస్ట్ ఆఫీస్లో ఓపెన్ చేసుకోండి. అంటే అప్పుడు మీరు తక్కువ డబ్బులతోటి మీకు పోస్ట్ ఆఫీస్లో అకౌంట్ అనేది ఓపెన్ అయిపోతుంది. పోస్ట్ ఆఫీస్లో కూడా NPCL linking, Aadhaar linking, phone number linking కూడా చేస్తారు కాబట్టి మీకు ఎలాంటి ఇబ్బంది అనేది ఉండదన్నమాట. కాబట్టి ఈ విషయాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలందరూ కూడా గమనించండి, మహిళా మనులందరూ కూడా గమనించండి. మరి ఈ పథకానికి ఎవరు అర్హులు కాదు అని ఒకసారి మనం చూసుకుంటే కనుక సిక్స్త్ స్టెప్ వెరిఫికేషన్ అనేది ఈ పథకానికి కూడా వర్తిస్తుంది అనమాట. ఈ సిక్స్త్ స్టెప్ వెరిఫికేషన్స్కి లోబడి ఎవరైతే ఉంటారో వారికి మాత్రమే ఈ పథకం అనేది లభిస్తుంది. అంటే ముఖ్యంగా ఇందులో సిక్స్త్ స్టెప్ వెరిఫికేషన్లు ఏమేమి ఉంటాయని ఒకసారి మనం చూసుకుంటే కనుక 300 యూనిట్ల కంటే ఎక్కువ కరెంటు మించరాదు. 300 యూనిట్ల కంటే కరెంటు ఎక్కువ మీరు వినియోగం చేయకూడదు అనమాట. అదేవిధంగా మీకు కారు కానీ ట్యాక్సీ కానీ కలిగి ఉండకూడదు, అంటే ఓన్గా కారు అనేది కలిగి ఉండకూడదండి. అదేవిధంగా ఎక్కువ మొత్తంలో పెన్షన్స్ ఎవరైతే తీసుకుంటూ ఉంటారో అలాంటి వారు కూడా ఎలిజిబిలిటీ కాదనమాట. దీంతో పాటుగా మరి మీ ఆదాయం అనేది పట్టణ ప్రాంతాల్లో 12,000, అలాగే గ్రామీణ ప్రాంతాల్లో 10,000కి మించి ఉండకూడదు. దీంతో పాటుగా ఆ యొక్క పథకానికి మరొక అతి ముఖ్యమైన ఎలిజిబిలిటీ ఏంటంటే ఎవరైతే ఇన్కమ్ ట్యాక్స్ పే చేస్తూ ఉంటారో అలాంటి వారికి కూడా ఈ యొక్క పథకం వర్తించదండి. మరి ఇంకొక ఎలిజిబిలిటీ ఏంటంటే మీకు పట్టణ ప్రాంతాల్లో 1000 చదరపు అడుగుల కన్నా ఎక్కువ భూమి అనేది మీరు కలిగి ఉండకూడదు అనమాట. ఆ విధంగా కలిగి ఉన్నా కానీ మీరు ఈ యొక్క పథకానికి ఎలిజిబిలిటీ అనేది కోల్పోవడం అయితే జరుగుతుంది. దీంతోపాటు మీరు ఖచ్చితంగా హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్లో నమోదై ఉండాలి. మనకి ఏపీలో కూటమి ప్రభుత్వం వచ్చిన కొత్తలో హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ అనేది సచివాలయం నుంచి ఉద్యోగస్తులు వచ్చి ఇంటింటికి వచ్చి చేయడం అయితే జరిగింది. కొంతమంది కొన్ని సాంకేతిక కారణాల వల్ల వారి పేరు నమోదు కాకపోవచ్చు. ఒకసారి మీరు మీ సచివాలయ వద్దకు వెళ్తే కనుక అక్కడ వారు వెబ్సైట్లో ఓపెన్ చేసి సచివాలయ ఉద్యోగస్తులు మీరు హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్లో మీ పేరు అనేది ఉందా లేదా అని చెప్పేసి చెక్ చేయడం అయితే జరుగుతుంది. హౌస్ హోల్డింగ్ మ్యాప్ ఏంటంటే ఖచ్చితంగా మనం ఆంధ్రప్రదేశ్లో నివసిస్తున్నాము అని చెప్పడానికి ఒక ప్రూఫ్ అనమాట అది. అందుకని ఖచ్చితంగా హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్లో నమోదే ఉండాలి. అంటే ఇది ఒక రకంగా అడ్రస్ ప్రూఫ్ అనమాట. చాలామంది ఆధార్ కార్డులు ఏపీలో ఉన్న కొంతమంది పక్క రాష్ట్రాల్లో నివసిస్తూ ఉంటారండి. అలాంటి వారికి ఈ యొక్క పథకం అయితే లభించదనమాట. కాబట్టి మీరు ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లో శాశ్వతంగా నివాసితులే ఉండాలి. అలాంటి వారికి ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం అనేది వర్తిస్తుందనమాట. దీన్ని ధృవీకరించడం కోసమే హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ విధానాన్ని తీసుకొచ్చారు. ఇందులో మీతో పాటు మీ కుటుంబ సభ్యులు, మీ పిల్లలు అందరూ కూడా ఉంటారండి. ఒక్కొక్కసారి మరి గతంలో కొన్ని సాంకేతిక కారణాల వల్ల కొంతమంది కుటుంబ సభ్యుల పేర్లు ఎంటర్ కాకపోయి ఉండవచ్చు. మరి మీ పేరు అనేది అందులో నమోదై ఉందా లేదా ఒకసారి చెక్ చేసుకుని, ఒకవేళ నమోదు కాకపోతే మళ్ళీ మీరు హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ అనేది చేసుకోవచ్చు అనమాట. దీంతో పాటుగా ఇందాక నేను చెప్పినట్టుగా మీరు ఈ డాక్యుమెంట్స్ అనేవి కూడా సిద్ధం చేసుకోండి. Aadhaar card, ration card, address proof, income certificate, caste certificate, దీంతోపాటు 2 పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ మీరు సిద్ధం చేసి పెట్టుకోవాలి. గవర్నమెంట్ నుంచి అప్డేట్ రాగానే సచివాలయ ఉద్యోగస్తులు డైరెక్ట్గా మీ ఇంటి వద్దకే వచ్చి మీకు ఎలిజిబిలిటీ అనేది ఉందా లేదా అని చెక్ చేయడం అయితే జరుగుతుంది. మనకి గతంలో తల్లి వందనం పథకానికి కనుక చూసుకుంటే కనుక ఏపీలో కూటమి ప్రభుత్వం ఈ హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ ద్వారా డేటా ఆల్రెడీ ఏపీలో నివసిస్తున్న వారి డేటా అంతా గవర్నమెంట్ వారి దగ్గర ఉంటుందండి. ఆ డేటా ప్రకారం అర్హుల ఎంపిక అనేది తీయడం అయితే జరుగుతుంది. తల్లి వందనం పథకంలో కూడా అలాగే జరిగింది. అర్హుల లిస్ట్ అనేది తీయడం జరిగింది. తల్లి వందనం కానివ్వండి, అన్నదాత సుఖీభవ కానివ్వండి, ఈ విధంగానే గవర్నమెంట్ వారి దగ్గర ఉన్న డేటా ప్రకారం అర్హుల లిస్ట్ అనేది బయటకు తీసి వారికి డబ్బులు వేయడం అయితే జరిగింది. కాబట్టి అదే విధంగా ఇప్పుడు కూడా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి గవర్నమెంట్ వారి దగ్గర ఆల్రెడీ ఉన్న డేటా ప్రకారం మన అర్హుల ఎంపిక అనేది తీయడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి ఈలోపుగా మరి మేము అర్హులమా కాదా మాకు ఎలా తెలుస్తుందని తెలుసుకో అని మీరు అనుకోవచ్చు. దానికి ఏంటంటే అతి ముఖ్యమైనది హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్లో నమోదై ఉండటం, 6th step verification అనేది కంప్లీట్ చేసుకుని ఉండటం, దీంతో పాటుగా ఆధార్కి ఈకేవైసీ చేసుకోవటం, బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింకింగ్ చేసుకోవటం, దాంతోపాటుగా బ్యాంక్ అకౌంట్కి ఆధార్ ఫోన్ నెంబర్ లింకింగ్ చేసుకోవటం. ముందుగా ఇప్పుడు నేను చెప్పిన ఈ పనులన్నీ మీరు చేసుకొని సిద్ధంగా పెట్టుకుంటే ఆటోమేటిక్గా మీకు ఎలిజిబిలిటీ అనేది వచ్చేస్తుంది అనమాట. ఆటోమేటిక్గా అర్హుల లిస్టులోకి మీ పేరు అనేది వెళ్ళిపోతుంది. ఒకవేళ ఇన్ కేసు ఎవరి పేరైనా రాకపోతే నేను చెప్పిన ఈ డాక్యుమెంట్స్ అనేవి మీరు సిద్ధంగా ఉంచుకుంటే ఆ డబ్బులు అనేవి రిలీజ్ చేసేటప్పటికి ఒకవేళ అర్హుల లిస్టులో మీ పేరు కనుక లేకపోతే తిరిగి మళ్ళీ మీరు అప్లై చేసుకునే అవకాశాన్ని అయితే ఏపీలో కూటమి ప్రభుత్వం కల్పించబోతుంది అనమాట. అందుకని ముందస్తుగా నేను మీకు ఇవన్నీ చెప్తున్నానండి. మరి మనకి ఈ సెప్టెంబర్లోనే ఎండింగ్ సెప్టెంబర్ నెలాఖరు నుంచి మనకి దసరా పండుగ అయితే ప్రారంభం కాబోతుంది. దసరా కానుకగా ఈ పండగ కానుకగా ఈ డబ్బులు ఇవ్వాలని చెప్పి ఏపీలో కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. కాబట్టి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరూ కూడా ఈ విషయాన్ని గమనించండి. నేను చెప్పిన ఈ వెరిఫికేషన్స్ అన్నీ కూడా మీరు సిద్ధం చేసుకుని రెడీగా ఉంటే మీకు ఈ యొక్క డబ్బులు అనేవి ఎలాంటి ఇబ్బంది లేకుండా అకౌంట్లో పడతాయి అన్నమాట. ఇదండి ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి కొత్త అప్డేట్. మరొక మంచి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.